Hi friends, welcome to cine family 2. ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show start అవుతుంది. అయితే వచ్చే నెక్స్ట్ వీక్లో ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో guppedantha manasu serial టీం అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and nice pics and eagerly waiting this Rishi Vasudhara dance performance and game show అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో Rishi Vasudhara and team lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.